తెలంగాణ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి రోజు ఎవరిని తిట్టద్దనుకున్నా, కానీ నా నోటితోటి తిట్ల పడకుండా ఉండలేకపోతున్నాడు మా కరీంనగర్ స్వాతి ముత్యం తొండి బంజయ్. ఎందుకు తిడతాన్నయ్యా అంటే, కేసీఆర్ గారిని తెలంగాణకు పట్టిన దశమ గ్రహం అని చెప్తాండు ఈయన. కరీంనగర్కే కాదు, తెలంగాణ రాష్ట్రానికే కాదు, భారతదేశానికే నిస్సహాయ మంత్రి రూపంలో ఉన్న శని గ్రహానివి నువ్వు తొండి బంజయ్. కేసీఆర్ గారు నవగ్రహ యాగాలు పూజలు చేస్తాంటే కేటీఆర్ గారినే ముఖ్యమంత్రిని చేయడానికి, ఎమ్మెల్యేలు ఎంపీలు పార్టీ మారకుండా ఉండడానికి తాంత్రిక పూజలు, వశీకరణ మంత్రాలు చేస్తాండు అని చెప్తాండు. అసలు ఇన్ని రోజులు గుండు మీదనే కాలనుకున్నా, ఆ గుండు లోపల గుజ్జు కూడా లేదని అర్థమైపోయింది. అది మోకాళ్లకు అరికాళ్లకు వాకి తెలంగాణ రాష్ట్రం మొత్తం తిరుక్కుంటా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతాండు. ఈయన ఫ్రస్ట్రేషన్ అంతా ఏందయ్యా అనంటే, ఢిల్లీలా ఈయనకు ఒక పదవి ఇచ్చిర్రు, నిస్సహాయ మంత్రి అనేసి. ఆ శాఖకు పోయి కూసుంటే ఎవ్వరు ఫైల్ తీసుకొచ్చినా ఏం అర్థం కాక ఏ క్యా హే వో క్యా హే ఏ బాద్ మే బాద్ మే అని అంటాడట. డ్రి హిందీ ఇంగ్లీష్ డ్రి కదా, అందుకే అసలు మాటలు మాట్లాడతాడట. ఇంకొకటి, మోడీ గారు మీరు ఈయనను నిస్సహాయ మంత్రి అనే మంత్రిత్వ శాఖ నుంచి తక్షణమే తొలగించి తాంత్రిక విద్యలు, వశీకరణ మంత్రాలు అనే మంత్రిత్వ శాఖను క్రియేట్ చేసి ఈయనను మంత్రిగా చేయాలి అని కోరుకుంటాను. ఎందుకంటానయ్యా అంటే, కరీంనగర్ లో మొదటిసారిగా ఎంపీగా గెలిచిండు. గెలిచిన తర్వాత ఏమన్నాడయ్యా అంటే, నల్ల పిల్లులు క్షుద్ర పూజలు అనేసి 5 సంవత్సరాలు తిరుక్కుంటూనే ఉన్నాడు. రూపాయి కూడా తీసుకురాలేదు కరీంనగర్ కు. ఇప్పుడు మళ్ళా కూడా నిస్సహాయ మంత్రి రూపంలో వశీకరణ మంత్రాలు, క్షుద్ర పూజలు, తాంత్రిక విద్యలు అది ఇదనే మాట్లాడుతున్నాడు. అందుకే ఆ మంత్రిత్వ శాఖ ఇర్రి. తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎట్లాంటి గోసలు పడుతున్నారో అందరికీ తెలిసిన విషయమే. వరదలొచ్చి కొట్టుకపోయినా వీళ్ళకి సంబంధం లేదు, రైతులకు రైతు బంధు రాకపోయినా వీళ్ళకి సంబంధం లేదు, రైతు రుణమాఫీ కాకపోయినా సంబంధం లేదు, గురుకుల విద్యార్థులు రోజున మీద పడ్డా కూడా వీళ్ళకి సంబంధం లేదు. అసలు ఈ సమస్యలన్నీ పట్టే అన్నట్టుగా కొత్త సమస్యలను క్రియేట్ చేసుకుంటా డోములు కూలుస్తా అది ఇదని తిరుగుతాండు. గల్లీలనేమో రేవంత్ రెడ్డి ఉన్ను ఈయన కలిసి దోస్తాన్ చేసుకుంటా తిరుగుతాండ్రు. ఢిల్లీలోనేమో బీజేపీ కాంగ్రెస్ ఉప్పు నిప్పు లెక్క ఉంటారు. మరి ఈ దోస్తానేందో, మరి తెలంగాణ రాష్ట్రం మీద వీళ్ళ వడుడేందో, వీళ్ళ శనిగ్రహం ముచ్చట్లేందో తెలంగాణ ప్రజలందరికీ అర్థమైపోయింది. ఇప్పటికైనా నీ తొండి మాటలు, ఈ తొండి ముచ్చట్లు బంద్ చేసి తెలంగాణకు, తెలంగాణ ప్రజలకు అక్కరికచ్చే మాటలు మాట్లాడు. నీ చేతనైతే నీకు చేతనైన సహాయం చెయ్యి, లేకపోతే కేంద్రం నుంచి కొన్ని నిధులు తీసుకొచ్చి తెలంగాణను బాగు చెయ్యి. కేసీఆర్ గారిని తిట్టడమే పరమావధిగా పెట్టుకుంటున్నావు నువ్వు. ఇప్పటికైనా కేసీఆర్ గారిని తిట్టడం బంద్ చెయ్యి. ఇప్పటికీ కూడా కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి అనుకుంటాను, రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి అనుకుంటలేవు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది అధికారంలా, రైతుల గోస పడుతున్నారు, ప్రజలందరూ గోస పడుతున్నారు. వాళ్ళ గోసల గురించి మాట్లాడు ప్రతిపక్ష నాయకుడిగా, ప్రతిపక్ష హోదాలో ఉండి. కానీ ఈ చిల్లర రాజకీయాలు, ఈ చిల్లర వ్యాఖ్యలు బంద్ చేయి బండి సంజయ్, తొండి బంజయ్.